Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో టమాటా ఇంకా పచ్చి కొబ్బరి కాంబినేషన్తో టేస్టీ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇలా పచ్చి కొబ్బరి టమాటా కాంబినేషన్తో పచ్చడిని ప్రిపేర్ చేస్తే టిఫిన్స్లోకైనా ఇంకా అన్నంతో తిన్నా చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పుడూ చేసే కొబ్బరి పచ్చడి కాకుండా ఇలా టమాటా కాంబినేషన్తో పచ్చడిని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్రను వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వేగాక మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని రెండు ముక్కల్లా చేసి వేసుకుంటే చిట్లకుండా ఉంటుందండి. అలాగే కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక టమాటా ముక్కల్ని వేసి కలుపుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసి కలుపుకుంటే టమాటా ముక్కలు త్వరగా మగ్గుతాయండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గాక పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా చింతపండును వేసి కలుపుకోవాలి. పచ్చడి కొంచెం పుల్లగా కారంగా ఇష్టపడేవారు చింతపండును వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా టమాటాలు పుల్లగా ఉన్న చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. పచ్చి కొబ్బరి ముక్కలు చింతపండు వేసి కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని పావు టీ స్పూన్ పసుపును వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ పచ్చడిని ఇలా మెత్తగా కానీ లేదంటే కొంచెం బరకగా ఉండేలా అయినా మిక్సీ పట్టి తీసుకోవచ్చండి. మిక్సీ పట్టిన పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని పోపును వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అండి. నేను ఇక్కడ పోపుని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి. రోజు టిఫిన్స్లోకి పచ్చడిని ప్రిపేర్ చేసి పోపు వేయడానికి టైం లేదనుకునేవారు ఇలా పోపుని ముందుగానే ప్రిపేర్ చేసి బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 డేస్ వరకు యూస్ చేసుకోవచ్చండి. మార్నింగ్ హడావిడిలో టైం లేదనుకునేవారు ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మనం టమాటా పచ్చడిని ఇంకా పచ్చి కొబ్బరితో పచ్చడిని సపరేట్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా రెండింటిని కలిపి ఓసారి ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది, ఇంకా హెల్తీ కూడా.
ఇంకా ఈ పచ్చడిని దోశల్లోకి, చపాతీల్లోకి, వేడి వేడి అన్నంలోకి నెయ్యిని వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇలా ఒక పచ్చడిని ప్రిపేర్ చేస్తే టిఫిన్స్ ఇంకా రైస్ రెండింటిలోకి తినొచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple, healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక interesting, simple, healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.